Hi everyone, welcome back to our channel. అసలు ఎన్ని రోజులు అవుతుందో నేను ఈ మాట చెప్పి, మీరు మిస్ అయ్యారో లేదో తెలియదు కానీ నేనైతే బాగా బ్లాగ్స్ని అయితే మిస్ అవుతున్నాను. ప్రతి నిమిషం అనిపిస్తుంది ఫుల్ డే బ్లాగ్స్ పెట్టట్లేదు, ఓన్లీ స్టిచ్చింగే పెడుతున్నా, అసలు మన ఛానల్ ఏంటి, మనం చేస్తుంది ఏంటి అని కొంచెం అనిపిస్తుంది లోపల. బట్ మీరు ఏదైనా నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి ఓకే, I'm happy, మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇది వచ్చేపాటికి న్యూ ఇయర్ రోజు ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేసా. ఇంత లేట్గా ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య కాలంలో స్టిచ్చింగ్ వర్క్లో బిజీ అయిపోయాను. ఎడిటింగ్ చేయడానికి బ్యాక్ టు బ్యాక్ కొరియర్లు పంపించాల్సినవి ఉన్నాయి. ఇది ఎడిట్ చేసుకుంటా కూర్చున్నామంటే టైం అయిపోతుంది, మళ్ళీ కొరియర్ లేట్ అయిపోతే వాళ్ళకి రీచ్ అవ్వదేమో, ఫెస్టివల్కి రీచ్ అవ్వకపోతే. ఇది నార్మల్ డేస్ అనుకోండి, నేను వేస్తాను అనేసి ఒక రోజు లేట్ అయినా పర్వాలేదు. ఇది ఫెస్టివల్ సీజన్ కదా, వాళ్ళకి టయానికి అందకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు అన్న ఒక ఫీలింగ్తో ఓకే ఈ 1 వీక్ అంటే రెండు పడవల మీద కాళ్ళేసాను అనుకోండి, ఎటు తేలలేకపోతున్నా, ఇటు ఇంట్లో వరకు చూసుకోలేకపోతున్నా, ప్లస్ ఏమో అది అటు చూసుకోలేకపోతున్నా, కష్టమైపోతుంది. సరే ఫస్ట్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుందాం. ఒక వీక్ అయితే ఈ యూట్యూబ్లో షార్ట్స్ పెడుతున్నాను కాబట్టి ఎలాగైనా మీకు కొంచెం టచ్లోనే ఉంటున్నా. లాంగ్ వీడియోస్ కొంచెం తగ్గిద్దాంలే, ఎందుకంటే షూట్ చేశాను అనుకోండి ఫుల్ డే వర్క్ అంతా సరిపోతుంది ఇంట్లోనే, అక్కడే అయిపోద్ది అనమాట టైము. అదే స్టిచ్చింగ్ మీద పడ్డాను అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ షింక్లో గిన్నెలు అలాగే ఉన్నాయి, ఇల్లు ఎక్కడిదక్కడ అలాగే ఉంది. స్టిచ్చింగ్ వర్క్ ఫస్ట్ ఫినిష్ చేసేసుకుంటాను. అదే బ్లాగ్ అనుకోండి, ఒకటి ఉంచి ఒక పని చేస్తున్నాను అనుకోండి, నెక్స్ట్ ఆ పని చేయలేదు కదా, పెండింగ్ ఉండిపోయింది కదా అని బ్రెయిన్లో అలా పురుగు తిరిగినట్టు తిరుగుతూనే ఉంటుంది ఆ పని. అందుకనేసి బ్లాగ్స్ ఆపాను అనమాట. అది మొత్తానికి రీజన్ అయితే అది. న్యూ ఇయర్ రోజు బ్లాగ్ అని చెప్పాను కదా, నేనైతే ఎర్లీగానే లేచా, వాళ్ళకి ఇంకా హాలిడేనే కాబట్టి నిదానంగా అయితే లేచారు. పాపం నా వల్ల వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేకపోయారు నిజం చెప్పాలంటే. ఇయర్ ఎండింగ్ హాలిడేస్ ఆయనకి 15 డేస్ వచ్చినాయి, హన్వి గాడికి ఏమో ఎగ్జామ్స్ అయిపోయినాయి, 10 డేస్ హాలిడేస్ వచ్చినాయి. నేను కొంచెం ఫ్రీగా ఉంటే మేబీ ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళే వాళ్ళమేమో తెలీదు. ఆయన కూడా చాలాసార్లు అడిగారు ఒక 5 డేస్ వెళ్ళొద్దాం ఎక్కడికైనా అనేసి. బట్ ఇవన్నీ ఉంచుకొని అక్కడికి వెళ్ళినా కూడా నేను ప్రశాంతంగా ఉండలేను, వద్దు వద్దు అనేసి నా వల్ల వాళ్ళిద్దరిని కూడా ఉంచేసాను అనిపించింది. ఇంకా ఈ రోజు కూడా తను అడుగుతున్నారు బయటకి ఏమైనా వెళ్దామా ఈరోజు ఇంట్లోనేనా అనేపాటికి, ఈ ఒక్క రోజుకి అన్నీ ఏం కుట్టి పంపించేస్తాను, ఎలాగో కొరియర్ టైం కూడా అయిపోయింది, ఇంకెందుకులే అనిపించింది. ఓకే ఈవినింగ్ టైంలో బయటకు వెళ్దాంలే అనేసి ఆలోపు నాకు ఏదైనా చిన్న చిన్న వర్క్ ఉన్నాయని కూడా స్టిచ్ చేస్తున్నా. ఈ శారీ లేస్ వచ్చేపాటికి ఈవినింగ్ ఇవ్వాలన్నమాట 4కి, అందుకని చెప్పేసి ఇంకా స్టిచ్ చేద్దామని ఎక్కాను. ఇందాక కుట్టిన బేబీ ఫ్రాక్స్ వచ్చి అనకాపల్లి నుండి అయితే వచ్చినాయి. అవైతే స్టిచ్ చేసేసాను, ఆల్మోస్ట్ అయిపోయినాయి. కొన్ని సైడ్స్ స్టిచ్చెస్ సరిగ్గా ఒకటి ఒకటి వేసి వదిలేసాను అడావుడిగా. ఇంకా సరే ఏమేమి వేయాలి అనేది చెక్ చేసుకొని మిగతా వాటికి కూడా స్టిచ్చెస్ అనేది వేసేసా. శారీ ఫాల్ వేస్తున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఓన్లీ సింగిల్ స్టిచ్ ఫాల్ కాదు మర్చిపోయా, లేస్. ఆ లేస్ వేస్తున్నప్పుడు ఐడియా వచ్చింది, ఓన్లీ సింగిల్ స్టిచ్ కదా ఆయన్ని అడుగుదాం అనేసి, ఈ శారీకి లేస్ స్టిచ్ చేస్తావా, ఆల్రెడీ టైం 1:30 అయిపోయింది, హన్వీకి భోజనం పెట్టలేదు అనగానే ఓకే అన్నాడు మా ఆయన. ఇంకా సరే అని ఆయన్ని కూడా మిషన్ ఎక్కిచ్చేసాను.
ఇంకా నేను వెళ్ళిపోయి కిచెన్లో అయితే వంట చేస్తున్నా. నాకు తెలిసి మ్యాక్సిమం వేయలేడేమో, jack machine కదా కొంచెం స్పీడ్ పరిగెత్తిద్ది, వేయలేడేమో అనుకున్నా. చాలా నీట్గా వేశాడు, నిదానంగా కూర్చొని. ఆయన చేత కూడా పని చేపించేస్తున్నానా అనిపిస్తుంది. కానీ ఆయన ఊరికనే ఏముంది ఒకసారే కదా స్టిచ్ చేసేది, కొంచెం ఇంట్రెస్ట్గా ఉండిద్దిలే అన్నట్టుగా ఆయనకి ఇచ్చి నేను కిచెన్లోకి అయితే వచ్చా. ముందు రోజు చికెన్ తీసుకొచ్చారు, అసలు ఏమి చేయలే, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇంకా ఆ చికెన్ అయితే కర్రీ అయితే వేసేసా. రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఆయిల్లో చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. అంటే I mean chicken బాగా ఫ్రై లాగా వేపేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ కుట్టింది ఒక్క శారీ లేసు ఇక్కడికి వచ్చి నడుము నొప్పి ఒళ్ళు ఇరిచేస్తున్నాను. నేను అక్కడ అదే అంటున్నా, కుట్టింది ఒక్కదానికి ఇంత బాధపడుతున్నా నేనేమనాలి అని. మా ఆయన దగ్గర ఎక్స్పెక్టేషన్స్ ఆన్సర్స్ అస్సలు పెట్టుకోకూడదు, ఎందుకంటే ఒక స్మైల్తో అలా వెళ్ళిపోతాడు. ఆ మాట అనగానే ఇంక వెళ్ళిపోయారు. కిచెన్లో వంట అయితే చేసేస్తున్నా. ఈ చికెన్ వచ్చేపాటికి చెప్పాను కదా ఆయిల్లో ఫ్రై చేస్తున్నానని, కొంచెం సాల్ట్ పసుపు అయితే ఫ్రై చేసి నార్మల్ చికెన్ కర్రీ ఎలా చేస్తారో అలాగే చేస్తా. కానీ ఇలా ఫ్రై చేయడం వల్ల పీసు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. కొంచెం పీస్ వచ్చేపాటికి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, ఓకే మెత్తగా అలా అయిపోదు అనమాట. అందుకని నేను ఇలా చేశాను, ఊరికనే ట్రై చేశాను. అంతకుముందు చేసేదాన్ని, ఈ మధ్యన ఆపేసా. అడవుడు వంటలు అయిపోయినాయి కదా, అన్నీ కుక్కర్లో పెట్టి చేసేయడం అయిపోయింది కదా, ఇవాళ కొంచెం టైం ఉంది కదా అనేసి ఇలా అయితే వేసేస్తున్నా. ఇంత తొందరగా స్టిచ్ చేసేస్తాడని నేను అనుకోలే. ఏంటి స్టిచ్ చేసావా మధ్యలో వదిలేసావని మధ్య మధ్యలో వెళ్ళి చూస్తూ ఉన్నాను. jack machine కాబట్టి ఈజీగానే అయిపోయింది. మా ఆయన వేశాడంటే గ్రేటే. దానికి వచ్చేపాటికి సింగిల్ ఫుట్టే యూజ్ చేయాలి ఖచ్చితంగా. ఆ లేస్ వచ్చి డబల్ ఫుట్ యూజ్ చేస్తే ఖచ్చితంగా లేస్ పైకి ఎక్కేస్తుంది, నీడిలేనే ఇరిగిపోతుంది. అందుకని సింగిల్ ఫుట్ యూజ్ చేస్తే చాలా ఈజీగా అయితే అయిపోయింది. నా ఉషా మిషన్ మీద కుట్టినప్పుడైతే ఏది కుట్టాలన్నా నైట్ నుండే ఆలోచన ఉండేది నాకు, అమ్మో ఇది అవుతుందా అవ్వదా అని. ఎందుకంటే jack machine అంత స్పీడ్ ఉండదు కదా ఉషా జనోమి, కొంచెం స్లోగానే ఉంటుంది. ఇది ఎప్పుడు కుట్టాలి, ఎప్పుడు లెగవాలి, మార్నింగ్ లెగిసి స్టిచ్ చేసేద్దామా అన్న ఒక మైండ్ సెట్తోనే పడుకుండేదాన్ని. ఎప్పుడైతే ఈ jack machine వచ్చిందో ఎంతసేపులే హాఫ్ అన్ అవర్లో అవగొట్టేద్దాంలే అన్న ధీమా వచ్చేసింది బాగా. ఎందుకంటే దీనికి ఓకే దారం తెగిపోవడం కూడా ఉండదు. దీని గురించి మాట్లాడతా, దారం తెగిపోవడం గురించి. ఎక్కువ తెగిపోవడం కూడా ఉండదు jack machine, చక్కగా స్పీడ్గా వెళ్ళిపోతుంది, మనకు చెప్పినట్టుగా మాట ఉంటుంది. ఎన్ని కుట్టినా కూడా అది ఓపికగా ఉంటుంది, మనకి కూడా ఓపికనిస్తుంది. అది అనిపిస్తుంది నాకు ఎక్కువ. అదే ఉషా జనోమి ఇవైతే ఈ చిన్న మిషన్స్ ఏంటంటే రోజుకు 1, 2 తప్ప ఎక్కువ దాని మీద స్ట్రైన్ పడిందంటే చాలు థ్రెడ్ తెగిపోతుంది ఎక్కువ. అలా ఉండదు jack machine, అది నచ్చిందనమాట. ఇంకోటి థ్రెడ్ తెగిపోవడం అంటే అన్నాను కదా, నేను నీడిల్ ఇరిగిపోయింది నిన్న. ఆ నీడిల్ మారుద్దామని వేరేది పెట్టా, అది సెట్ అయిందో లేదో తెలియదు కానీ చీటికి మాటికి దారం తెగిపోతుందబ్బా. అసలు నీడిల్లో నుంచి ఆ థ్రెడ్ వచ్చేస్తుంది, నేను ఎక్కించి విసుగొచ్చేసింది. ఇదంతా కాదు, నీడిల్ నా దగ్గర 3 టైప్స్ ఉన్నాయన్నమాట. ఒకటి 1 by 1 మారిస్తే ఇంకొకటి సెట్ అయిందనమాట. ఇంకా అదే పెట్టేసి స్టిచ్ చేశాను. మేబీ థ్రెడ్ బాగా తెగిపోతుందని చాలామంది నా బ్లాగ్లోకి వచ్చి అయితే చెప్పారు. వాళ్ళైతే నీడిల్ చేంజ్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. నాకైతే నేను అది బాగా ఫేస్ చేశాను. అసలు ఏంటి జస్ట్ ఒక్క లైన్ కుడుతున్నాను దారం తెగిపోతుంది, అస్సలు ఉండట్లా నీడిల్లో.
అదనమాట. ఊరికనే ట్రై ఒకసారి ఎవరికైనా ఇలా అనిపిస్తే ట్రై చేయండి. నీడిల్ చేంజ్ చేయండి అంతే, మొత్తం సెట్ అయిపోతుంది. అదనమాట. మొత్తానికి మిషన్ వర్క్ అయితే అక్కడితో కంప్లీట్ అయింది. కిచెన్లో వంట వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ అయితే తినేసాము. షింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసా. పై పైన కిచెన్ కూడా క్లీన్ చేసేస్తున్నా. నిజం చెప్పాలంటే 1 వీక్ అయిపోతుంది తెలుసా కిచెన్ మంచిగా క్లీన్ చేసి. అలా క్లీన్ చేసుకొని వెళ్ళిపోతున్నాను. ఎక్కువ అంటే అన్ని వెజిటేబుల్స్ ఆ పైనే ఉన్నాయి, అవన్నీ తీసి సదరడం కానీ అవన్నీ చేయట్లేదు. ఒకరోజు పట్టుకుంటా మంచిగా. ఊరెళ్ళే ముందు రోజు మొత్తం డీప్ క్లీన్ చేసేసే వెళ్తాను. అప్పుడే కొంచెం బొద్దింకలు తగ్గుతాయి. ఇలా వదిలేసి వెళ్ళానంటే ఫ్యామిలీలు ఫ్యామిలీలు వచ్చేస్తాయి మా ఇంటికి. ఇదిగో వీళ్ళు వచ్చినట్టుగా. వీళ్ళు ఏంటంటే కిచెన్లో డోర్ ఉంటుంది కదా వాషింగ్ మిషన్ దగ్గర, అక్కడికి వచ్చి కూర్చున్నారు. ముందు రోజు వచ్చేపాటికి ఇంట్లో బనానా ఉన్నాయి, అవి బాగా డార్క్గా పండిపోయినాయి అనమాట. ఎలాగో పడేయడం ఎందుకే, వాటికి పెడదామంటే అసలు యాక్చువల్గా ఆయన ఒప్పుకోడు ఫీడింగ్ చేయడానికి, ఎందుకంటే అలవాటు పడిపోతాయి. ఇప్పుడు వచ్చేసినాయి చూసారా, అలాగే వచ్చేస్తాయి అంటూనే ఉన్నాడు. లేదు లేదు పెడదాం అనేసి నేనే పెట్టా. ఆ నెక్స్ట్ డే కూడా వచ్చి కూర్చున్నాయి అక్కడ కరెక్ట్గా పిల్లలు అయ్యి. పిల్లలైతే లోపలికి కూడా వచ్చేస్తాయి, పెద్దవి అయితే రావడానికి అవ్వదులేండి. అదనమాట. వచ్చి కూర్చున్నాయని ఇంకా ఆటతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇక్కడ వచ్చేపటికి ఏం చూపిస్తున్నానంటే శారీ లేసు నా దగ్గర సిల్వర్ కూడా ఉంది. ఎప్పుడో 1.5 ఇయర్ బ్యాక్ కొన్నానేమో ఆ సిల్వర్, ఏదో శారీకి వేద్దామని, అది అలాగే ఉంది. సేమ్ ఈ అక్క కూడా మీషోలోనే గోల్డ్ లేస్ తీసుకుందంట, శారీకి బాగా సెట్ అయింది అది వేయడం వల్ల. అదే చూపిస్తున్నా అక్కడ సిల్వర్ కూడా ఉంది అనేసి మీషోలో తీసుకున్నాము. ఇంకా మొత్తానికి ఫ్రెష్ అయితే అయిపోయాం, బయటికి వెళ్దాం అనేసి మంచిగా హెడ్ బాత్ అయితే చేసాం. పేలు మందు పెట్టుకున్నాము, చాలా టైం పట్టింది. అన్వికి స్కూల్లో పేలు బాగా ఎక్కేస్తున్నాయి. అలాగే నా తలలో ఎప్పటి నుండే ఉన్నాయిలే, దాని మీద తోసేయడం ఎందుకులే కానీ నా తలలో కూడా ఉంటాయి పేలు. ఇంకా పేలుకి పేలు మందు మెడికల్ షాప్లో నుండి తీసుకొచ్చారు మా ఆడబిడ్డ చెప్తే, అది ఫుల్గా రాసేసి ఇంకా హెడ్ బాత్ చేసామన్నమాట. అందుకే ఇక్కడ చాలా టైం అయిపోయింది. పేలు అయితే పోయినాయి అబ్బా, అస్సలు లేవు, తల దురద కూడా లేదు, కొంచెం తగ్గింది అనిపించింది. ఎవరికైనా కావాలంటే అడగండి కామెంట్లో, నేను ఆ నేమ్ అయితే మెన్షన్ చేస్తాను, మెడికల్ షాప్లో తీసుకోండి. అన్వికి 5 ఇయర్స్, 4 to 5 దానికి కూడా యూస్ చేసా. ఎక్కువ సేపు ఏం పెట్టలేదులేండి, ఫస్ట్ కదా చిన్నపిల్ల కదా అనేసి లైట్గా రాసి కొంచెం ఎమ్మటే తలస్నానం చేపించా. దానికి కూడా పోయినాయి. మామూలుగా ఎగ్గుంటాయి కదా, ఈళ్ళు అంటాము, అవి మాత్రం ఉన్నాయన్నమాట. అవి ఇంకోసారి పెడితే పోతాయంట, బట్ అవి కూడా చచ్చిపోయి అలా జుట్టుగా అలా ఉన్నాయి. ఇంకోసారి పెట్టాలి ఆ మందు కూడా. ఇక్కడ వచ్చేపాటికి మార్నింగ్ స్టిచ్ చేశాను కదా అనకాపల్లి అని చెప్పానే, వాళ్ళు వచ్చి కొరియర్ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా కొరియర్ అంకుల్ వచ్చేసేపాటికి ఆఫ్టర్నూన్ వెళ్ళిపోతారు. ఇది వచ్చేసి మేము తీసుకెళ్ళి ఇచ్చేయచ్చు అనమాట కొరియర్ షాప్కి వెళ్ళి. అటువైపు నుంచే వెళ్దాంలే అన్నట్టుగా అయితే ఇవైతే ప్యాక్ చేసేస్తున్నా. ఇవి కూడా షార్ట్ వీడియోలో పెడతాను. నేను ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయే ముందు ఇదంతా కూడా ప్యాక్ చేస్తున్నా. చిన్న చిన్న చేంజెస్ చెప్పారనమాట. యాక్చువల్గా పింక్ ఫ్రాక్ మీకు షార్ట్లో కూడా పెట్టా, బట్ కాలర్ ఏమికి లేసెస్ కానీ అలాగేమి అటాచ్ చేయాల. బట్ ఆ సిస్టర్ ఏమన్నారంటే లేసెస్ ఏమైనా అటాచ్ చేయండి కొంచెం సింపుల్గా అనిపిస్తుంది అన్నారు. అందుకని ఆ లేసెస్ అన్నీ కూడా అటాచ్ చేసేసా.
ఇంకా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నా. ఇది తీసుకెళ్ళి ఇచ్చేస్తాము అలాగా. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఏమో తెలీదు, ఊరికినే బయటికి వెళ్దాము అన్నట్టుగా. అలాగే హెయిర్ ఫాల్ అవుతుంది అన్నాను కదా, ఇన్స్టాగ్రామ్లో ఒకటి చూసా, లక్ష్మీ కృష్ణ అనేసి ఆయిల్స్ ఉన్నాయి. అది చెన్నైలోనే, అది కూడా ఎప్పుడు మేము అటువై సైడే వెళ్తూ ఉంటాము. మొన్న షాప్ కనిపించింది, ఓకే అక్కడికి వెళ్ళి ఒకసారి ఆయిల్స్ లుక్ వేసి వద్దాము, ఎలాగో మన జుట్టుకి ఏం పడిసావు ఈ వాటర్ వల్ల, బట్ ఏదో ఒకసారి స్టెప్ వేద్దాం అన్నట్టుగా అయితే ఆ లక్ష్మీ ఆయిల్స్కి అయితే వెళ్దాము అన్నట్టుగా అనుకున్నాము. న్యూ ఇయర్ అనేపాటికి మీ అందరికీ అబ్బా న్యూ ఇయర్ వచ్చేస్తుంది అన్నట్టు ఉంటుందేమో కానీ నాకైతే అసలు ఏమీ అనిపించదు. ఏమి చేంజ్ అవుతుంది, ఇయర్ చేంజ్ అవుతుంది కానీ ఏమి చేంజ్ అయినట్టు అనిపించదు. అందుకనే నాకు న్యూ ఇయర్ అన్నా నార్మల్ డే అన్నా ఒకలాగే అనిపిస్తుంది, అంత పెద్దగా అబ్బా న్యూ ఇయర్ అన్నట్టు ఉండదు అనమాట. అది మెయిన్. అందుకనే ఇంక నా పని యథావిధ నేను ఈరోజు ఏమేం పనులు చేయాలనుకున్నానో ఆ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నా. ఇంకా ప్యాకింగ్ అయితే చేసేసా. న్యూ ఇయర్ కాబట్టి కింద ప్రోగ్రామ్స్ పెడతారు, వీటిలో పిల్లలు అందరూ కూడా కూచిపూడి డ్యాన్స్ అవన్నీ వేస్తూ ఉంటారు. బట్ మా అన్విగాడికి ఏమీ రావు. అన్విగాడు వేస్తే ఏమైనా ఇంట్రెస్ట్ వచ్చేదేమో, బయట వాళ్ళు ఎవరో కదా అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అందుకనే ఇంకా అక్కడ ఓన్లీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ మాత్రమే ఉంటాయి. మామూలుగా 12కి అయితే కేక్ కట్ చేస్తారనమాట. అందుకని ఇంక మేమైతే వచ్చేసాం పైకి, అది బయటకైతే వెళ్ళిపోయాము. అదే ఆయిల్ గురించి చెప్పాను కదా, అక్కడికి వెళ్తే ఇదిగోండి మొత్తం సోప్స్ ఆయిల్ అన్నీ ఉన్నాయి. డాంకీ మిల్క్ సోప్ కూడా ఉంది, పిగ్ మిల్క్ సోప్ కూడా ఉంది తెలుసా, అక్కడ నేను చూశాను. అలాగే ఆయిల్ ఒకటి షాంపూ ఒకటి తీసుకున్నాం. బట్ తెచ్చి ఇన్ని రోజులు అవుతుంది కానీ ఒక్కరోజు కూడా యూస్ చేయలే, పక్కన ఉన్నాయి, తేవడం వరకే మన బాధ్యత, వాడాలి అవి కూడా. ఇంకొచ్చేపాటికి న్యూ ఇయర్ కదా, ఊరికినే ఆ కేక్ షాప్స్ అన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి. సరే ఒకసారి చూద్దాం అన్నట్టుగా వెళ్ళి నేను ఇంకా హాట్ కేక్ అయితే ఒకటి తీసుకున్నా. ఇంక మొత్తానికి తినేసేసి బయటకైతే వచ్చేసాము. రైమండ్స్లో ఈయన వచ్చేపాటికి ప్యాంట్ బిట్స్ తీసుకుంటామంటే ఒకసారి ఎలా ఉన్నాయి కలెక్షన్ చూద్దామంటే అక్కడికైతే వెళ్ళాం. దాని ఆపోజిట్లోనే ఉంది. ఇవన్నీ కూడా మన ప్లానింగ్లో అయితే అసలు ఏమీ లేవు. బయటికి వెళ్ళినాక ఇది కనపడింది ఇక్కడికి వెళ్దాం, అది కనపడింది అక్కడికి వెళ్దాం అన్నదే తప్ప ఒక ప్లానింగ్ పాడితే అయితే అలా ఆయిల్ గురించి మాత్రమే వెళ్ళామన్నమాట. అది ఇంక ఇక్కడ ప్యాంట్ బిట్స్ చూద్దామని ఇక్కడికైతే వచ్చాం. ఆయన కూడా కొన్ని తీసుకున్నారు. మాతో పాటు ఒక బ్యాగ్ తెచ్చాం కానీ ఎక్కడ కూడా మీకు కనిపించలేదు. ఎందుకు బ్యాగ్ తీసుకున్నామంటే వెజిటేబుల్స్ తీసుకుందాము అన్నట్టుగా అయితే బ్యాగ్ తీసుకొచ్చా. ఆ కవర్లు పట్టుకొని మొత్తం తిరగలేము కదా మనం అనుకున్నది, అందుకనేసి తెచ్చాం. కానీ ఆ వెజిటేబుల్స్ తప్ప మిగతా అన్నీ కొన్నాను. ఇంకా మీరు అనుకోవచ్చు నాన్ వెజ్ తిన్నారు ఇవన్నీ తిని గుడికి ఎలా వెళ్ళాలనిపించింది అని. చెప్తున్నా కదా ప్లానింగ్ ఏమీ లేదు. గుడి దగ్గర చాలామంది కనిపించారు. న్యూ ఇయర్ కదా, చాలా రోజులు అయిపోయింది, అలాగా అందరం చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చాం కదా, గుడికి వెళ్దాం గుడికి వెళ్దాం అనిపించింది. అందుకని గుళ్ళోకి అయితే వచ్చాము. నా నుదుటిన బొట్టు లేదేంటి అనుకోవద్దు, స్కార్ఫ్ కట్టుకోవడం వల్ల స్టిక్కర్ పడిపోయింది అది, అందువల్ల ఇక్కడైతే స్టిక్కర్ లేదనమాట. ఇంకా గుళ్ళోకి వచ్చి దర్శనం అయితే చేసేసుకున్నాం. నాన్ వెజ్ తిన్నా హెడ్ బాత్ చేసాం కాబట్టి పర్లేదు అని నేను అనుకుంటున్నా. మరి నాకు ఇదంతా అంతలాగా తెలీదు, నాకు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే గుడికి అప్పుడు వెళ్ళిపోతాను.
ఇంకా ఫ్రెష్గానే వెళ్ళాం కాబట్టి పర్లా. ఇంకా దర్శనం అయితే చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. వస్తుండగా బఠానీ కనిపించింది. ఇప్పుడు సీజన్ కదా, పచ్చి బఠానీ కనిపించింది. వాటితో పాటు ఇంకోటి ఉన్నాయి. ఇవి నేను యూట్యూబ్లో చూసా, ఎవరో బాయిల్ చేసుకొని ఉప్పేసుకొని తిన్నారు. అవి తీసుకుందాం అనుకున్నా, బట్ ఎందుకులే కొత్త ప్రయోగాలు, బఠానీ బాగుంది కదా అని తీసుకున్నా. 2 kgs 100 rupees అంట. ఇప్పుడు సీజన్ వల్ల చాలా తక్కువకి వచ్చింది అనిపించింది. అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇన్ని తేవడం తెచ్చాను కానీ వలవడం ఎవరు వలుస్తారు. నేనైతే ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు వాటిలోకి ఎక్కువ వాడతాను. అలాగే బంగాళదుంప బఠానీ కూడా బాగుంటుంది, దాంట్లో ట్రై చేస్తాను. జస్ట్ మీకు చూపిద్దాను ఓపెన్ చేస్తే 6 గింజల్లో 4 గింజలు కింద పడి మిగతా గింజలు అయితే ఉన్నాయి. ఇలా ఉన్నాయి, బాగున్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా బఠానీ ఫుల్గా ఉంది, కొన్ని మాత్రమే లేవులేండి, చిన్న లేతవి అవి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసా. ఇప్పుడు ఆయిల్ ఏం తెచ్చుకున్నానో చూపిస్తాను. ఇది వచ్చేపాటికి షాంపూ అనమాట, లక్ష్మీ కృష్ణ షాంపూ ఆయుర్వేదిక్ది. అలాగే హెయిర్ ఆయిల్ రోజ్మెరీ అనమాట. కాస్ట్ వచ్చేపాటికి దీనిది 32 హెర్బల్ హెయిర్ ఆయిల్స్ అన్నీ మిక్స్ చేస్తారంట. ఎలా ఉండిద్దో తెలీదు. స్మెల్ అయితే ఆనియన్ హెయిర్ ఆయిల్లా వచ్చిందబ్బా నాకైతే. ఇది వచ్చి 500 దగ్గరలో పడింది. అలాగే లిప్ బామ్ బాగుంది, అన్నీ కూడా హోమ్ మేడ్ కాబట్టి బాగుంటాయిలే అనేసి నార్మల్గా తీసుకున్నా. 1 వీక్ అయినా యూజ్ చేయొచ్చు. ఇది కిడ్స్కి కూడా యూజ్ చేయొచ్చు అన్నారు, అందుకనే. ఈ దువ్వెన వచ్చి 90 రూపాయలు పెట్టి తీసుకున్నాం. మనం వాడేది లేదు పెట్టేది లేదు సచ్చి, కానీ హెయిర్ ఫాల్ తగ్గిద్ది అన్నారని చెప్పేసి నార్మల్గా తీసుకున్నా. పంతులు గారు వచ్చేసి తులసిమాల ఇచ్చారు, అదేమో బాల్కనీలో పెట్టేసి వద్దామని అదంతా తీసేసా అదనమాట అక్కడికి. ఇంకా ఫుడ్ వచ్చేపాటికి మార్నింగ్ వండిన చికెన్ ఉంది, కొంచెం రసం పెట్టేసేసాను. ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాం.
నాకు నార్మల్ డేకి
న్యూ ఇయర్ డేకి పెద్ద డిఫరెన్స్ అయితే అనిపించలా. ఇంతకు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మర్చిపోయా. అందరికీ happy new year. Bye bye. మరో వీడియోతో వచ్చేస్తా. Until then subscribe.